Manchu Mohan Babu తనయుడుగా manchuvishnu వెండితెరకి హీరోగా పరిచయం అయ్యారు. సినిమాల్లో నటిస్తున్నప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోయారు manchuvishnu గారు. manchuvishnu భార్య పేరు విరానికా. తనకి నలుగురు పిల్లలున్నారు. ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. టాలీవుడ్లోనే one of the most adorable family Manchu Vishnu family. వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూనే ఉంటారు. అయితే విరానికా చెల్లెలు nainica marriage అయితే అంగరంగ వైభవంగా జరిగింది. మూడు రోజుల పాటు జరిగిన ఆ పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని విరానికా గారు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. పెళ్లి కూతురు ఫొటోస్ అలానే తన చెల్లెలు nainica marriage నిఖిల్తో చాలా ఘనంగా జరిగింది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ congratulations to the beautiful couple అంటూ కొన్ని అడరబుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. విరానికా గారు తన చెల్లెలు nainica marriage కి సంబంధించిన కొన్ని అడరబుల్ అండ్ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.